జీవితాన్ని మార్చాలంటే ఏదో ఒక రోజు కాదు, ఏదో ప్రత్యేకమైన సందర్భం కాదు, ఈరోజే, ఇప్పుడే. చాలామంది జీవితంలో ముందుకు వెళ్లలేకపోవడానికి కారణం ప్రతిభ లేకపోవడం కాదు, అవకాశాలు లేకపోవడం కాదు. వాళ్లు తమ సమయాన్ని ఎలా ఉపయోగిస్తున్నారో తెలియకపోవడమే అసలు సమస్య. రోజుకు ఒక్క గంట, కేవలం ఒక్క గంటను నిజంగా మీకోసం ఉపయోగిస్తే మీ ఆలోచనా విధానం మారుతుంది, మీ ప్రవర్తన మారుతుంది, మెల్లగా మీ జీవితం మారుతుంది. ఆ గంటలో ఏ మాయాజాలం లేదు, కాని ఆ గంట మీరు ఉద్దేశ్యంతో జీవించడం నేర్పిస్తుంది. ఎప్పుడైతే మీరు రోజూ ఒక్క గంట మీ ఎదుగుదలకు కేటాయిస్తారో అప్పటినుంచి మీరు ఇతరుల్లా కాలాన్ని వృధా చేయరు. మనలో చాలామంది బిజీగా ఉంటాం, కానీ నిజంగా ఎదుగుతున్నామా? బిజీగా ఉండటం ముందుకు వెళ్లడం ఒకటే కాదు. సమయం మీ స్వీయ విలువను చూపిస్తుంది. మీరు రోజూ మీ మీద ఎంత సమయం పెట్టుబడి పెడుతున్నారో అంత విలువ మీరు మీకు ఇస్తున్నారు. మార్పు రావాలంటే అదృష్టం అవసరం లేదు, పర్ఫెక్ట్ టైమింగ్ అవసరం లేదు, క్రమశిక్షణ అవసరం. రోజుకు ఒక్క గంట చదవండి, లేదా రాయండి, లేదా శరీరాన్ని కదిలించండి, లేదా ఒక నైపుణ్యం నేర్చుకోండి. ఏం చేసినా సరే ఆ గంట మీ జీవితాన్ని నిర్మించాలి. పలాయనం కోసం కాదు, వినోదం కోసం కాదు, ఎదుగుదల కోసం. మీరు ఒకరోజు మిస్సయ్యారా? పర్వాలేదు, కాని ఆపేయకండి. ఆత్మవిశ్వాసం మాటల వల్ల రాదు, ప్రేరణ వీడియోలు చూసినంత మాత్రాన రాదు. మీరు మీకు ఇచ్చుకున్న హామీలు నిలబెట్టుకున్నప్పుడు వస్తుంది. రోజుకు ఒక్క గంట, సంవత్సరానికి వందల గంటల ఎదుగుదల, అదే తేడా. ఇప్పుడు ఉదయం గురించి మాట్లాడుకుందాం. మీ రోజు ఎలా మొదలవుతుందో అదే మీ రోజును నిర్ణయిస్తుంది. స్నూజ్ బటన్ నొక్కడమంటే మీరు మీ జీవిత నియంత్రణను వదిలేయడమే. మీరు అనుకున్న సమయానికి లేవడం ఎవరూ చూడని క్షణంలో కూడా మీ మీద మీకు నియంత్రణ ఉందని నిరూపిస్తుంది. మోటివేషన్ కోసం ఎదురుచూస్తే మీరు ఎప్పటికీ మొదలుపెట్టరు. చర్య ముందుగా రావాలి, మోటివేషన్ తర్వాత వస్తుంది. ఉదయపు నిశ్శబ్ద సమయం చాలా శక్తివంతమైనది. ఎలాంటి డిస్ట్రాక్షన్ లేదు, ఎలాంటి శబ్దం లేదు. మీరు, మీ లక్ష్యం, అంతే. సౌకర్యం క్షణికంగా బావుంటుంది, కానీ దానికి ఖర్చుంటుంది. ఆ ఖర్చు మీ భవిష్యత్తు. మీ పాదాలు నేలపై పడిన క్షణమే మీ రోజు మొదటి విజయం. ఇప్పుడు దృష్టి గురించి మాట్లాడుకుందాం. మీ దృష్టి ఎక్కడుంటుందో మీ జీవితం అక్కడికే వెళుతుంది. చిన్న డిస్ట్రాక్షన్లు కూడా ప్రమాదకరమే, ఎందుకంటే అవి నెమ్మదిగా శక్తిని దోచుకుంటాయి. బిజీగా ఉండటం ప్రోగ్రెస్ కాదు. ఒక్క గంట ఫోకస్తో చేసిన పని ఐదు గంటల అర్థంలేని పనికంటే విలువైనది. అర్థవంతమైన దాన్ని నిర్మించాలి. నైపుణ్యమైనా సరే, ఆరోగ్యమైనా సరే, ఒక ఆలోచనైనా సరే. చాలామంది ఖాళీగా అనిపించడానికి కారణం ఇదే. వాళ్లు ఏదీ నిర్మించరు. పర్ఫెక్ట్ ప్లాన్ కోసం ఎదురుచూడకండి, మొదలుపెట్టండి. ప్రేరణ కాదు, ఉద్దేశ్యం కావాలి. రోజూ ఒక ఉపయోగకరమైన విషయం నేర్చుకోండి. అది మీ ఆలోచన మార్చాలి, మీ ప్రవర్తన మార్చాలి. భయం ఎక్కువగా గందరగోళం వల్లే వస్తుంది. సరైన జ్ఞానం స్పష్టత ఇస్తుంది, స్పష్టత ధైర్యాన్నిస్తుంది. ఇప్పుడు శరీరం గురించి.
వ్యాయామం అందం కోసం కాదు, శక్తి కోసం, స్పష్టత కోసం. శరీరం కదిలితే మనసు మేల్కొంటుంది. శక్తి చర్యల వల్లే వస్తుంది. ఎప్పుడూ పరిగెడుతూ ఉంటే లోపల ఏముందో కనిపించదు. ఆగండి, ఆలోచించండి, మీతో మీరు నిజాయితీగా మాట్లాడండి. మీరు తప్పించుకుంటున్న ఒక సమస్య ఉంటుంది. అదే మీ శక్తిని దోచుకుంటుంది. దాన్ని ఎదుర్కోండి. చర్య భయాన్ని కరిగిస్తుంది. మీరు ఏం చేస్తున్నారో రాయండి, ట్రాక్ చేయండి. అదే స్థిరత్వానికి పునాది. రోజూ చేసే పనులే మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి. రోజుకు ఒక్క గంట, రోజూ ఒక్క చర్య, మళ్లీ మళ్లీ. అదే జీవితం మారే మార్గం. ఇది ప్రేరణ కాదు, ఇది నిర్ణయం. ఇప్పుడే, ఈరోజే.